ఫిఫ్టీన్త్ మే నుండి సరస్వతి నది పుష్కరాలు స్టార్ట్ అయినాయి కదండి. సరస్వతి పుష్కరాల రహస్యాలు, logic behind pushkaras. పుష్కరాలు అనగానే ఈ చదువుకున్న మేధావులు అందరికీ ఒకే సందేశం వస్తుంది. అదేమిటి అంటే, అంతమంది స్నానాలు చేస్తారు. స్నానం చేసే వాళ్ళు అంతా నీళ్లు కలుషితం అవుతాయి. మళ్ళీ అందులో స్నానం చేసి అది పవిత్ర స్నానం అని అంటారు. ఏమిటండి? అలాగే దాని వెనక సైన్స్ ఉంది. సామాన్యుడికి ఈ పుష్కరాలు ఎలా ఉపయోగ ఉపయోగిస్తాయి అని సందేహాలు వస్ వస్తాయి కదా. అసలు మొట్టమొదట ఈ పుష్కర స్నానాలు ఎందుకు చేయాలి? ఎందుకు అది పవిత్రమైన స్నానము? మన సనాతన ధర్మంలో ఋషులు ఏది ఇచ్చినా వెనక ఎప్పుడూ ఏదో ఒక ఎఫెక్ట్స్ ఉంటాయి. మన సనాతన ధర్మంలో ఋషులు ఏది ఇచ్చినా సరే దాని వెనుక మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఒకటి ఉపాసనాపరము అయిన రహస్యాలు, రెండవది సామాజిక పరమైనది, మూడవది సైంటిఫిక్ యాక్సెప్ట్స్ అంటే వైజ్ఞానిక పరము అయినది. మూడిట్లో ఏమి ఉన్నాయో చూద్దాం. అందులో మొట్టమొదటి ఉపాసనాపరమైనది ఏమో చూద్దాము. తుందేలుడు అనే ఒక బ్రహ్మజ్ఞాని ఉండేవాడు. ఆయన వరుణ దేవుడి అంశతో జన్మించినాడు. దాంతో చిన్నప్పటి నుంచి తపస్సు చేసుకునేవాడు. అయితే నదులలో జలాలు స్నానాలు చేసి ఆ పాపాలు అన్నీ అంటుకొని నదులకు మాలిన్యం అంటుకుంటుంది అని చెప్పి ఆయన చాలా బాధ పడ్డాడు. ఎందుకు అంటే వరుణదేవుడి అంశతో పుట్టినాడు కదా, అందుకే నీళ్లకు ఏమైనా జరిగితే బాధ. అప్పుడు పరమేశ్వరుడికి తపస్సు చేసినాడు, ఆ మాలిన్యాన్ని నిర్మించాలి ఎలా అని. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది. నదిలో మాలిన్యము నిర్మించాలి అంటే ఆయన ఇంకా కొంతమంది వెళ్ళి నది అంతా శుభ్రం చేయవచ్చు కదా, దానికి తపస్సు చేయడం ఎందుకు? ఆయనకి ఏమీ పని లేదా? ఇలాంటి చోట్ల మనము సైన్స్ చదువుకొని పప్పులో కాళ్ళు వేస్తాము. గుర్తుపెట్టుకోండి, నదులలో పవిత్రత అని చెబుతున్నాము, అది ఫి ఫిజికల్ ఎంటిటీ కాదు. ఫిజి ఫిజికల్గా మీరు ఒక నదిని చూస్తే అక్కడ క్యారీ బ్యాగులు అవి పడేసి బురద బురదగా ఉన్న సరే, ఉదాహరణకు గంగానది ఉన్నది అనుకోండి. అయినా గంగానది పవిత్రము అయినది అంతే. ఎందుకు అంటే ఆ పవిత్రత ఫిజికల్ ఎంటిటీ కాదు. అది తెలియ తెలియక చాలామంది డివైస్ పెట్టుకొని అదే సమయంలో నీళ్ళు అన్నీ బురద అయి ఉంటే మళ్ళీ అవి పవిత్ర స్నానాలు ఎలా అవుతాయి చే చెప్పి డివై డివైస్ చేస్తూ ఉంటారు. అవి చూసి తె తెలిసి తెలియక మనము కూడా ఆహా ఎంత అద్భుతమైన పాయింట్ చెప్పినాడు ఆ ఆ మాత్రము మన ఋషులకు తెలియదా చెప్పండి? గుర్తుపెట్టుకోండి, పుష్కర పుష్కరాలలో స్నానం చేసేది శుభ్రత కోసం కాదు, దివ్యత్వం పొందటం కోసము. పుష్కర స్నానము ఒక మనిషి యొక్క వాసనా బలాన్ని కదిలిస్తూ అలాగే పాపాలు ఉంటే కొన్నింటిని రూపు మాపుతుంది అని ఋషులు చెబుతున్నారు. అది చూ అది చూడగలిగే శక్తి మనకు ఉన్నది అనుకోండి, అప్పుడు ఆ స్నానం యొక్క దివ్యత్వం ఏమిటి అని తెలుస్తుంది. అది మహర్షులు చూడగలిగినారు కాబట్టి తెలిసింది. మనము ఫిజికల్ ఎంటిటీలో చూస్తాము కాబట్టి మనకు అర్థం కాదు. అది అదేమిటి అంటే కంటికి కనిపించేది కాదు. ఉదాహరణకు చెబుతా, ఒక మనిషి దగ్గర ఒక ఏటీఎం కార్డు ఉన్నది అనుకోండి. అందులో కోటి రూపాయలు ఉన్నాయి. కానీ ఆ కార్డు పాతబడిపోయి పైన అంతా రంగుపోయి అసహ్యంగా ఉన్నది. ఇప్పుడు ఎల్కేజీ పిల్లవాడికి అసలు ఏటీఎం కార్డు అంటేనే తెలియదు. కానీ ఈ కాలంలో తెలుసు తెలుసు అందరికీ. ఆ పిల్లవాడు వచ్చి చీచీ ఇది ఏమిటి అట్టముక్క అసహ్యంగా ఉన్నది, అవతల పడేస్తాము అంటే వెంటనే తండ్రి అంటాడు, అదేమిట్రా దీనిలో కోటి రూపాయలు ఉన్నాయిరా, దీని విలువ కోటి రూపాయలు అంటాడు. ఇదేంటి తెరిచి చూస్తే కోటి రూపాయలు కనిపిస్తాయా అంటే కనిపించవు. అంటే ఒకే కార్డులో ఆ తండ్రికి దాని వెనుక ఉన్న దాని విలువ తెలుసు. ఆ పిల్లవాడు పైన ఉన్న కార్డుని చూస్తున్నాడు. అలాగనే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు, ఉపాసనా బలంలో ఉన్నవాళ్ళు, వాళ్ళు అందరికీ పుష్కరాలు వాసనా బలాన్ని ఎలా క్షయిస్తామో తెలుస్తుంది. కేవలం సైన్స్ అని రెండు ఇంగ్లీష్ ముక్కలు చదువుకున్నారు అనుకోండి, వాళ్ళందరికీ ఇందాక పిల్లవాడి ఏటీఎం కార్డులాగా కనిపిస్తుంది. ఇంతకీ తుందేలుడు ఏమి చేస్తాడు? ఆయన శివుడికి ఘోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నాయనా ఏమి కావాలో కోరుకో అంటే, స్వామి నీ అష్టమూర్తి స్వరూపాలలో గం గంగాధరుడు మూర్తి అనే స్వరూపం ఉన్నది కదా, ఆ స్వరూపాన్ని నాకు అనుగ్రహించు అన్నాడు. అయితే సరే నాయన అని ఆయనకి అనుగ్రహించినాడు. ఎందుకు అంటే ఆయన వరుణాంశ కాబట్టి అనుగ్రహించి స్వామి తీసుకు తీసుకువెళ్ళే కమండలంలో పెట్టుకున్నాడు. అప్పుడే అతని పేరు పుష్కరుడు అయింది. అయితే తన పరమేశ్వరుని కమండలంలో ఉన్నాడు. అతనికి నదులకి ఉన్న మాలిన్యాన్ని తుడిచి వేసే శక్తి వచ్చింది. పరమేశ్వరుడు దయ వలన బ్రహ్మగారికి ఈ విషయం తెలిసింది. అప్పుడు బ్రహ్మగారు పరమేశ్వరుని అడిగినారు, స్వామి పుష్కరుడికి అంత శక్తినిచ్చినావు, తీసుకు వెళ్ళి కమండలంలో దాచుకుంటే ఎలా? నీవు నీవు నాకు ఇవ్వు, ఇస్తే గనుక సృష్టి అంతా అంటే నదులు, ఆకాశము, చెట్లు ఇవన్నీ సృష్టిలో భాగాలే కదా. ఆ నదులని పవిత్రం చేయడానికి నేను అతన్ని ఉపయోగించుకుంటాను. సరే బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళు అని పరమేశ్వరుడు పంపించినాడు. అయిష్టంగానే వెళ్ళినాడు. మొత్తానికి బ్రహ్మగారి కమండలంలో వెళ్ళిన అక్కడ అక్కడ అక్కడనే ఉన్నాడు ఇంద్రుడు. అహల్య కథ తెలిసినదే కదా మీకు, మనకు రామాయణంలో వస్తుంది. అహల్య విషయంలో ఇంద్రుడు ఒక తప్పు చేసినాడు. అప్పుడు గౌతమ మహర్షి శపించినాడు, సహస్రాక్షుడవైపోతావు అని. అంటే వంటి నిండా కళ్ళు వస్తాయి అని. అవి కళ్ళు కాదు, సంస్కారవంతంగా చెప్పడానికి అలా చెబుతారు. అది వేరే స్వరూపము. దాంతో ఆ రూపాన్ని భరించలేకపోయినాడు. అప్పుడు చేసి చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి వెళ్ళి తపస్సు చేసినాడు చాలా సంవత్సరాలు. ఆఖరికి బ్రహ్మగారికి జాలి కలిగి ఒక సరస్సుని సృష్టించి అందులో తన కమండలంలో ఉన్న నీళ్లు, అంటే పుష్కరుడు ఉన్నాడు కదా, ఆ నీళ్లను ప్రోత్సహించినాడు. ఇంద్రుడు వెళ్ళి దానిలో స్నానం చేయగానే ఆ రూపం పోయి దివ్యమైన శరీరము వచ్చినది. అప్పుడు అందరికీ అర్థమైనది, బ్రహ్మగారి కమండలంలో ఉన్న నీటికి గొప్ప శక్తి అన్నమాట. చుక్క తీసుకువచ్చి ఇందులో వేస్తేనే ఇంద్రుడు పాపానికి సైతం కడిగేసింది. అప్పుడు బృహస్పతి గురువు ఉన్నాడు కదా, ఆయన ఏ ఏమి అన్నాడు అంటే, అంత శక్తివంతమైన పుష్కరుని నీ కమండలంలో దాచుకోవడము ఎందుకు, చక్కగా నదులలో కలిపితే గనక నదులన్నీ పవిత్రమైపోతాయి కదా అంటే పుష్ పుష్కరని నాయన వెళ్ళు అంటే ఆయన దగ్గర కూర్చున్నాడు. అప్పుడు బృహస్పతి ఘోరమైన తపస్సు చేసేసరికి చివరికి బ్రహ్మగారు అనుగ్రహించి పుష్కరుడికి బృహస్పతికి ఒక ఒప్పందాన్ని కుదిర్చి ఏమిటి అంటే, నాయన నీవు నీతోనే నాతోనే ఉంటావు, కానీ ఏడాదిలో కొన్నిసార్లు బృహస్పతి దగ్గరకు వెళుతావు అని చె చెప్పి దాన్ని పుష్కరాలు అన్నారు. ఏమిటి అది అంటే, భూమి మీద పన్నెండు దివ్యమైన జీవనదులు ఉన్నాయి. ఒక్కొక్క నదికి రాశితో అనుబంధం ఉన్నది. అయితే బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశికి సంవత్సరానికి ఒకసారి మా మారుతాడు. ఆయన ఆ మారినప్పుడల్లా నీ శక్తి వెళ్ళి బృహస్పతితో పాటు నదిలో కలుస్తుంది. అది కలిసేది పన్నెండు రోజులతో పాటు ఉంటుంది. అప్పుడు దేవతాశక్తులు అన్నీ వచ్చి దీనిలో కలుస్తాయి. ఆ పన్నెండు రోజులు ఎవరు అయితే ఆ నదిలో స్నానం చేస్తారో వాళ్ళ పాపాలన్నింటికీ ప్రక్షాళన కలిగి వాస వాసనాక్షయం అవుతుంది అని చెప్పి బ్రహ్మగారు వరమిచ్చినారు. అలాగే ఈయన ఒక్కొక్క రాశి మారుతాడు కనుక ఉదాహరణకు మేషరాశిలోనికి వెళ్ళినాడు అనుకోండి, బృహస్పతి ఈ సైకిల్ స్టార్ట్ అయిపో అవుతుంది. అప్పుడు గంగా నదికి పుష్కరాలు వస్తాయి. అక్కడ నుంచి వృషభ రాశికి వెళ్ళాడు అనుకోండి, నదికి అలాగే పన్నెండు అయ్యాక మళ్ళీ మేషరాశిలోకి వచ్చినప్పుడు గంగా నదికి, అంటే ఒక్కొక్క నదికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అన్నమాట. వాటిని పుష్కర బ్రహ్మోత్సవాలు అంటారు. ఆ సమయంలో నదికి అనంతమైన శక్తి వస్తుంది. పుష్కరుడి వల్ల నదుల యొక్క మాలిన్యము తొలగిపోతుంది. అది పుష్కరాలు అంటారు. దీనిని దీనితో పాటు ఇది పుష్కరాలకు సంబంధించిన పౌరాణిక గాథ. అందువలననే పుష్కర స్నానం చేస్తే వే వాసనాక్షయం కలుగుతుంది అంటారు. అయితే వెంటనే అనుమానం వస్తుంది, సామాజికంగా ఉపయోగం ఏమిటి అంటే సామాన్యులను తీసుకుంటే ఈ పుష్కరాలలో స్నానాలు అన్ని ఎందుకు అనిపిస్తుంది, చేయాలని ఎందుకు అనిపిస్తుంది కదా. ఒక్కసారి ఆలోచించండి. ఈ జీవనది ఎక్కడో కొండలలో పుట్టి, ఉదాహరణకు గంగానది తీసుకో తీసుకుంటే ఎక్కడో గంగోత్రిలో పుట్టింది. ప్రతి నది నుంచి పారుతూ పారుతూ ప్రవహిస్తూ ఎన్నో చోట్ల మట్టిని తడుపుతూ అక్కడ ఉన్న వాళ్ళకి అంతా అన్నము పెడుతుంది. తరువాత పశువులకు, పక్షులకు, మని మనిషికి మంచినీళ్ళు ఇస్తుంది. మన ఇంటికి వచ్చి విద్యుత్ అనే రూపంలో కాంతినిచ్చి అమ్మలాగా కాపాడుతుంది. అలాంటి అమ్మకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి సన్మానము చేయలేమా? ఆ సన్మానమే కదా పుష్కరాలు. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉంటేనే అమ్మని గౌరవిస్తామా? పన్నెండు సంవత్సరాలకు ఒకసారి గౌరవించలేమా? అలాగే మన ఊరి పక్కన ఉన్నది మనకి అమ్మ అయితే, మిగతా అందరి ఊర్ల దగ్గర ప్రవహించే నదులు వాళ్ళకి అమ్మ అయితే, మనకి పి పిన్నమ్మలు పెద్దమ్మలు సంవత్సరానికి ఒక్కసారి గౌరవించలేమా? ఏమిటి ఉపయోగము అని అడే అడుగుతావా? అది ఏమైనా పద్ధత? ఆలోచించండి. సర్లే పక్కన పెడితే ఉపయో ఉపయోగము ఏమిటి ఏమిటని చెబితే, మొట్టమొదట చూడండి, పుష్కరాలకి వెళ్ళినప్పుడు అందరూ ఒకే చోట స్నానం చేస్తారు. చాలా సంవత్సరాల క్రితము చూస్తే అంటరానితనము అని ఒక ఒకటి ఉండేది. అంటే కొంతమంది మూర్ఖులు నేను స్నానం చేసిన ఈ బావిలో ఇంకొకరు స్నానం చేయకూడదు, నీవు ఆ కులానికి ఆ మతానికి చెందిన వాడివి, ఇలాంటివన్నీ మొదలు పెట్టేవారు. ఈ పుష్కరాలు అప్పుడు ఎవరు అయినా, ఏ కులానికి చెందిన వాళ్ళైనా, ఏ మతానికి చెందిన వాళ్ళైనా, స్త్రీలు అయినా పురుషులైనా ఒకే చోట మునిగి స్నానం చేస్తారు. అంటే మనల్ని తాకిన జలము పక్కన వాడిని తాకుతూ, ఆ పక్క వాడిని తాకుతూ అందరినీ ఏకము చేస్తే ప్రవహిస్తూ ఇంకా అంటరాని తనము ఎక్కడ ఉంటుంది? ఎంత అద్భుతం అయిన సామాజికమైన యాక్సెప్ట్స్ అది. ఇక రెండవది పుష్కరాలు అప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది దానము. ఆ దానము అంటే అన్నదానము, వస్త్రదానము, గోదానము ఏదో ఒకటి అక్కడ చేస్తూనే ఉంటారు. లేనివాడికి ఉన్నవాడు పెట్టుట వంటిది పన్నెండు రోజుల పాటు అలవాటు చేస్తున్నారు. అది చాలా అద్భుతమైనది సామాజిక స్పృహ కదా. అలాగనే ఒక జాతర జరుగుతుంది. బోలెడంతమంది ఎక్కడెక్కడ నుంచో మారుమూల పల్లెలలో ఉన్న కళాకారులు అందరూ వచ్చి తమ కళలను ప్రదర్శించి మెప్పు పొంది తద్వారా ఒక ప్రయోజనం పొందుతారు. బొమ్మలు అమ్మేవాళ్ళు బొమ్మలు అమ్ముతారు, గారడీ చేసేవాళ్ళు గారడీలు చేస్తారు. చిన్న బండి మీద పెట్టుకొని వేరుశనగ కాయల నుంచి చిరుతిండ్లు అన్నీ అమ్ముకునే వాళ్ళు, పెద్ద పెద్ద హోటల్స్ నడిపేవాళ్ళు, ఫొటోస్ తీసి వాళ్ళు ఎంతోమందికి స్టేజులు పెట్టేవాళ్ళు, లైట్లు పెట్టేవాళ్ళు, మైకులు పెట్టేవాళ్ళు, బ్యానర్లు కట్టేవాళ్ళు, వీళ్ళందరికీ జీవనోపాధి కాదా? అంతమందికి మనము జీవనోపాధి ఇవ్వగలుగుతామా? పన్నెండు రోజుల పాటు పుష్కరాలు ఇవ్వటం లేదా? అంతకన్నా ఎక్కువ సామాజిక యాక్సెప్ట్స్ ఏవి ఏమి ఉంటుంది అందులో? వీరందరినీ దగ్గర తీసుకొచ్చి ప్రక్రియ పుష్కరాలు. మరి ఇందులో సైన్స్ ఏమి ఉంటుంది? ఆధ్యాత్మిక శక్తిని నిరూపించే యాక్సెప్ట్స్ ఇంకా రాలేదు. భవిష్యత్తులో వచ్చినప్పుడు పుష్కరాల్లో వచ్చినటువంటి నీళ్లు, దాని మాలిక్యులర్స్ స్ట్రక్చర్, దాని ముందు ఉన్నటువంటి నీటి యొక్క స్ట్రక్చర్స్ ఏమిటి, ఇలాంటివి కంపేర్ చేస్తే అప్పుడు సైన్స్ కూడా తెలియచ్చు. ఈలోపు ఫిజికల్గా చూస్తే నది ఎక్కడో పర్వత శక్తిగా పుడు పుడుతుంది. అక్కడ నుంచి ప్రవహిస్తూ ఖనిజాలను, లవణాలను, మూలికలను, ఔషధాలను అవన్నీ తాకుతూ విద్యుత్ శక్తిని కూడా త తనతో తీసుకొని వస్తూ తీ తీసుకొని వస్తూ వస్తూ ఇక్కడి దాకా వస్తుంది. అలాంటి నదిలో సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లు స్నానం చేసే చేయలేమా? మన శరీరానికి ఎంత మంచిది చెప్పండి. అందుకే నదులలో స్నానం చేయడము అనేది మన ఋషులు కంపల్సరీ చేసి తీరాలని, పుణ్యము వస్తుంది అని పుణ్యంతో లింక్ పెట్టి చెప్పినారు. నేను చూపించిన ఈ పుష్కరాల వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి. ఇట్లా చేయడం వల్ల ఎందుకు అంటే మీకు నేను మరిన్ని కొత్త అప్డేట్స్తో మీ ముందు రాగలుగుతాను. Thanks for watching my channel.